Hi friends, welcome to Kanchi Vaidehi. Special ad వచ్చేసరికి న్యూ ఇయర్ వస్తుంది, క్రిస్మస్ వస్తుంది. మెయిన్ వచ్చి క్రిస్మస్ న్యూ ఇయర్కి మనకి చాలామంది కస్టమర్స్ ఉన్నారండి. వాళ్ళందరూ కూడా మంచి మెగా మెగా ఆఫర్స్ అయితే రన్నింగ్లో ఉంటుంది. ప్రతిరోజు అన్ని ఆఫర్స్ నేను చెప్పలేను కాబట్టి ఈ యాడ్ వచ్చి ఒకరు ఫార్వర్డ్ చేయండి. ఎందుకంటే శారీస్లో 70% ఆఫర్ కొన్ని తీసుకొస్తున్నాము. అదేవిధంగా హోల్సేల్ ఉంటుంది. అదే సేమ్ టైంలో మనకి చిన్నపిల్లలు 1 to 5 years వాళ్ళకి 990 రూపీస్కి 3 ఫ్రాక్స్, 3 వెస్ట్రన్ వేర్స్ ఉంటాయి. అదేవిధంగా 5 years 10 years కూడా 1000కి 3 ఉంటుందన్నమాట. ఇలా ఆఫర్స్ అయితే చాలా వాటిల్లో ఉంటుంది. టాప్స్ అయితే మంచి ఆఫర్ ఉంటుంది. కొంత బడ్జెట్కి ఎవరైనా షాపింగ్ చేసిన వాళ్ళు కొన్ని ఫ్రీ ఉంటాయి అన్నమాట. అదేవిధంగా మనకి క్రిస్మస్కి చాలామంది కస్టమర్స్ నాకు సపోర్ట్గా ఉంటారండి. వాళ్ళందరూ కూడా ఎవరైనా షాపింగ్ చేసి 3000 పైన షాపింగ్ చేసిన వాళ్ళకి ఫేషియల్ డీటాను ఫేషియల్ ఉంటుంది. బట్ వాళ్ళు కోరుకునే దాన్ని బట్టి గోల్డ్ ఫేషియల్స్ ఆఫర్లో 1000 రూపీస్ ఫేషియల్స్ ఫ్రీ ఉంటుంది అనమాట. కాబట్టి తప్పకుండా ఎవరైనా షాపింగ్ చేసుకుంటే ఫేషియల్ ఫ్రీ ఉంటుందండి. మీరు అడిగి మరీ చేయించుకోవచ్చు. అదేవిధంగా మనకి ఈ శారీస్లో the best collections అండి. ఇవన్నీ కూడా 70% ఆఫర్లో మనకి. ఇవైతే అన్ని రోజులు ఉండదు. ఈ రోజు చేసే యాడ్ ఎంత టైం ఉంటుందో నాకు తెలియదు. శారీస్ స్టాక్ ఉండే వరకే ఉంటాయి కాబట్టి వెంటనే వచ్చేసేయండి. ఇలాంటి శారీస్ మీరు తక్కువలో కొనుక్కుంటే వెంటనే వచ్చేసేయాలి. ఎందుకంటే చాలా తక్కువ బడ్జెట్లో మంచి శారీస్ దొరికేస్తాయి మీకు అనమాట. వీటిలో వేరే మోడల్స్ చూపిస్తాను, కలర్స్ అయితే చూపిస్తాను. వీటిల్లో ఐటమ్ అయితే చాలా బాగుంటుంది. సాఫ్ట్ ఫ్యాబ్రిక్ మనకి స్ట్రైప్స్లో వచ్చిందనమాట. మంచి ఫ్యాబ్రిక్. ఈ కలర్ కాంబినేషన్ కూడా ఎక్సలెంట్ అండి. మ్యాంగో కలర్కి స్ట్రైప్స్ డిజైను. అసలు ఫ్యాబ్రిక్ ఎంత కాస్ట్ అండి, చాలా కాస్ట్. బయట మార్కెట్లో రేట్స్ అన్నీ ప్రతి ఒక్కరు తెలుసు అనమాట. ఇంత హెవీ బడ్జెట్లో ఉన్న శారీస్ అన్ని 70% ఆఫర్లో దొరుకుతాయి అనమాట. శారీస్ అయితే మాత్రం చాలా నీట్గా మంచి క్వాలిటీ మష్రూమ్ సిల్క్స్లో మనకి మంచి ఫ్యాబ్రిక్ అండి. దీంట్లో నెక్స్ట్ కలర్ చూపిస్తాను. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ నేను ప్యారప్ చేసుకున్న శారీ టైప్లోని, బట్ డిజైన్ చేంజ్ అనమాట. వీటికి వచ్చి మనకి శారీ డిజైన్ వచ్చి మనకి ప్యారెట్స్ ఉన్నాయి. చాలా బాగుంటాయండి. కాబట్టి కంపల్సరీగా తీసుకోండి. ఐటమ్ అయితే ఎక్సలెంట్ ఐటమ్ అనమాట. నెక్స్ట్ కలర్ చూపిస్తాను. మిర్చి రెడ్ కలర్ కాంబినేషన్. మనకి ఇలాంటి డిజైన్స్ వస్తున్నా కూడా ఐటమ్ అయితే మంచి కాస్ట్లీ ఐటమ్ అనమాట. చాలా కాస్ట్లీ ఫ్యాబ్రిక్లో మనకి తక్కువ బడ్జెట్ వస్తుంది అనమాట. ఎవరైనా కూడా యూస్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇంత కాస్ట్ కొనలేని కస్టమర్స్కి అందరూ కూడా బాగా యూజ్ అవుద్ది అనుకుంటున్నాను నేను ఈ శారీస్ అయితే. నెక్స్ట్ కలర్ కాంబినేషన్కి వచ్చేసరికి మనకి అదే బ్లూలో మనకి డ్యాన్సింగ్ డాల్స్ అనమాట. ఇవి కూడా మనకి మంచి ఫ్యాబ్రిక్, అంటే అన్నీ కూడా ఒకే fabric, designs change, almost stripe లైన్స్లోనే వస్తాయి ఇవన్నీ కూడా. నెక్స్ట్ కలర్ వచ్చేసరికి మంచి పింక్ ఫ్యాబ్రిక్, ఇది కూడా బాగుంది. మెయిన్ చెప్తున్నాను, క్రిస్మస్ న్యూ ఇయర్ సందర్భంగా తప్పకుండా ఎవరైనా శారీ షాపింగ్ చేసినా డ్రెస్సెస్ చేసినా 3000 అబవ్ వాళ్ళకి పక్కా మనకు ఫేషియల్స్ ఫ్రీ ఉంటుంది అనమాట. దాన్ని మాత్రం యూస్ చేసుకోండి. చాలామంది ఉన్నారు మన కస్టమర్స్, ఎవరు మిస్ అవ్వద్దండి. అన్ని మోడల్స్ కూడా రెడీగా ఉంటాయి. అన్ని మోడల్స్ కూడా చాలా బాగా వచ్చాయి అనమాట. అడ్వాన్స్ హ్యాపీ క్రిస్మస్ అండి. అదేవిధంగా అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్ కూడా అందరూ కూడా ముందే వచ్చేయాలనేసి మా ఇదనమాట. తప్పకుండా రండి. ఎందుకంటే మీకు అందరికీ తెలుసు, రెగ్యులర్గా వచ్చే షాప్స్ అందరికీ కూడా మనకి రెగ్యులర్ షాపింగ్ చేసే వాళ్ళకి మన గురించి తెలుసు కాబట్టి ఫ్యాబ్రిక్ అయితే వైదేహిలో చాలా బాగుంటాయని తెలుసు. మీకు బయట షోరూమ్స్లో కంటే చాలా తక్కువ బడ్జెట్లో మనం తీసుకొచ్చేసాం అనమాట. Okay, thank you.